హాయ్ ఫ్రెండ్స్, ఇది village to village connecting road, BT రోడ్డుకు సెకండ్ బిట్ అండి. ఈ కానీ నుంచి ఈ కానీ వరకు ఇది దారి. ఈ రోడ్డు నుంచి 12 ఫీట్ల దారి ఉంటుందండి. ఒక ఎకరం అమ్మకానికి వచ్చింది. క్లియర్ టైటిల్, చుట్టూ కనీలు వేసి ఉన్నాయి. రెడ్ సాయిల్ అండి, ప్లెయిన్ ల్యాండ్. ఇంతకుముందు కాటన్ పెట్టిండ్రు. ఒక ఎకరం అమ్మకానికి ఉంది. 28 లక్షలు చెప్తున్నాడు. ఈ ల్యాండ్ ఇన్వెస్ట్ చేసే వాళ్ళకు మంచి అవకాశం ఉంది. ఇది మంచి నాలుగు మూలలు ఒక్కటిలాగా ఉంది స్క్వేర్లో. ఈ కనీల నుంచి చుట్టూ కనీలు వేసి ఉన్నాయి. డైరెక్ట్ ఓనర్ అండి, క్లియర్ టైటిల్.